దేశంలో ఒకటే విద్యా వ్యవస్థ ఉండాలి, అందరూ ఆ విద్యా వ్యవస్థలోనే చదువుకోవాలి. అంతేగాని ఒక్కొక్క మతానికి ఒక్కొక్కలా ఉంటే ఎలాగా? దరిద్రం ఏంటంటే ఇక్కడ ముస్లింలకి సపరేట్గా మదర్సాలు ఉన్నాయి, క్రిస్టియన్స్కి సపరేట్గా స్కూల్స్ ఉన్నాయి, సెయింట్ మేరీ స్కూల్ అని ఇలా ఉన్నాయి. హిందువులు అన్నింటిలోనే చేరిపోతారు. కానీ హిందువులకి సపరేట్గా స్కూళ్ళు ఉన్నా సరే వెళ్ళరు. అంటే ఏదో వేద మంత్ర పాఠశాల ఏదో ఉన్నా సరే వెళ్ళరు. అంటే జనరల్ స్టడీకే ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తారు. సరే, అంత బాగానే ఉంది. కానీ అవతల వాళ్ళు అలా లేరు కదా. ఈరోజు ఉత్తరప్రదేశ్లో శంసుల్ హుద్ ఖాన్ అనే వ్యక్తి 1984లో మదర్సాలో ఉపాధ్యాయుడిగా చేరి మనీ లాండరింగ్ చేశాడు. ఒక ఎన్జిఓ స్థాపించి ఆ ఎన్జిఓతో అనేక మదర్సాలకి డబ్బులు పంపించి అక్కడ తీవ్రవాదం నేర్పించాడంట. అంతేకాకుండా పాకిస్తాన్తో ఉన్నటువంటి కొన్ని తీవ్రవాద సంస్థలతో లింకులు పెట్టుకొని వాళ్ళు ఇచ్చినటువంటి ట్రైనింగ్ కూడా పిల్లలకి నేర్పించాడు. అది కాకుండా కొన్ని ప్రాంతాల్లో సొంతంగా మదర్సాలు స్థాపించాడు. స్థాపించి అక్కడ కూడా మనీ లాండరింగ్ చేశాడు, హవాలా చేశాడు. మొత్తానికి ఇప్పుడు 30 కోట్ల రూపాయల వరకు ఈ మదర్సాల మీద సంపాదించాడు. అంటే మదర్సాల మీద సంపాదించాడంటే ఉన్నాయి అతని మీద, ఇంకా బయట ఇంకెన్ని ఆస్తులు ఉన్నాయో తెలియదు. కేవలం 30 కోట్లు మాత్రమే కాదు. అయితే 2013లో శంసుల్కి బ్రిటిష్ పౌరసత్వం లభించింది. అక్కడికి వెళ్ళిపోయాడు. అక్కడ కొన్ని తీవ్రవాద సంస్థలతో లింక్ పెట్టుకొని అక్కడ నుంచి ఇక్కడ ఈ మదర్సాలు నడిపిస్తున్నాడు. ఇది కాకుండా ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బు 2017 వరకు కూడా ఇతని అకౌంట్లో పడిందట. ఇప్పుడు ఈడీ అధికారులు ఇవన్నీ తీస్తుంటే అవన్నీ బయటపడ్డాయి. 2017 వరకు ఎలా పడ్డాయి? అప్పటి వరకు కూడా అఖిలేష్ యాదవ్ ఉన్నాడు. 2017 తర్వాత మన యోగి ఆదిత్యనాథ్ గారు వచ్చారు. ఆయన ఇప్పుడు వాటి తాట తీస్తున్నాడు, కొన్ని చట్టాలు మారుస్తున్నాడు. కానీ రాజ్యాంగం మారకపోతే ఆయన ఏం చేస్తాడు? అంటే ఏవి మార్చగలమో రాష్ట్ర ప్రకారం అవి మాత్రమే మార్చగలుగుతున్నాడు తప్ప మొత్తం మార్చలేకపోతున్నాడు ఆయన కూడా. మదర్సాలు ఉండొద్దు ఉండొద్దు అనేది అందుకే. మదర్సాల్లో ఈ జనరల్ స్టడీ ఉండదు కదా, మదర్సాల్లో ఓన్లీ కేవలం ఖురాన్ గురించే చెప్తున్నారు. మరి దాని గురించి అందరూ ఆలోచించాలి. ఇప్పుడు ఇది వెంటనే తీసేయాలి. వీటిని తీయకపోతే చాలా ప్రమాదం. ఈ చదువుకున్న వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత వాళ్ళకి దేశం మీద ప్రేమ ఉండదు, సమాజం మీద అవగాహన ఉండదు. కేవలం వాళ్ళు వాళ్ళ మతం గురించి తప్ప ఇంక ఏమీ ఉండదు. మతం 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 మతం. మరి చిన్నప్పటి నుంచి వాళ్ళకి అదే బోధిస్తే వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు అదే. కొన్ని వీళ్ళు ఖురాన్ గురించి మాత్రమే కాదు, ఇప్పుడు ఉగ్రవాదం గురించి కూడా నేర్పిస్తే, తీవ్రవాదం గురించి నేర్పిస్తే వాడు బయటకు వచ్చాక ఏమవుతాడు? అది అందరం ఆలోచించాలి. ఇది చాలా పెద్ద సమస్య. ఇది ఉత్తరప్రదేశ్కి మాత్రమే కాదు, అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి సమస్య. కాకపోతే ఏంటంటే దరిద్రులు ఉన్నారు కదా ఈ ప్రతిపక్ష పార్టీలు, అవి చండాలం. ప్రభుత్వం దేన్నైనా సరే రద్దు చేస్తామంటే ఈ దరిద్రపు ముండా పార్టీలన్నీ ముందుకు వచ్చేస్తాయి.